Welcome students, A P Eamcet twenty twenty four seat allotment release చేసిన తర్వాత మొబైల్కి మెసేజ్ వస్తుందా రాదా? మొబైల్కి మెసేజ్ వచ్చిన వాళ్ళకే సీట్ వస్తుంది, లేదు అంటే రాదు. ఇలా అందరు స్టూడెంట్స్కి చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. అందరూ కామెంట్లో ఇదే మెన్షన్ చేస్తుంటారు. సో మొబైల్కి మెసేజ్ వస్తుందా లేదా, మీరు సీట్ అలాట్మెంట్ ఎలా చెక్ చేసుకోవచ్చు అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. So first thing, seat allotment release చేసిన టైంలో మొబైల్కి మెసేజ్ అయితే వస్తుంది, కానీ సర్వర్ ప్రాబ్లం, వెబ్సైట్ ప్రాబ్లం ఉండడం వల్ల అందరికీ మెసేజ్ రాకపోవచ్చు. మెసేజ్ వచ్చినా రాకపోయినా సీట్ అలాట్మెంట్ అనేది రిలీజ్ చేసిన తర్వాత మీరు వెబ్సైట్లో సీట్ అలాట్మెంట్ పైన క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే ఇలా అలాట్మెంట్ ఆర్డర్ అనే ఆప్షన్ వస్తుంది. ఈ ఆర్డర్ పైన క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఏ కాలేజీలో సీట్ వచ్చింది అనేది అలాట్మెంట్ లెటర్ డౌన్లోడ్ అవుతుంది. మెసేజ్ రాకపోయినా సీట్ వస్తుంది, మెసేజ్ వచ్చినా మెసేజ్లో మీకు సీట్ అలాట్మెంట్ అని వచ్చిన డిస్ప్లే ఉన్నా కూడా సీట్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మెసేజ్ గురించి ఎవరు వరీ అవ్వకండి. మెసేజ్ రాకపోతే ఇంకా సీట్ రానట్టేమో, మెసేజ్ రాకపోతే నాకు ఫస్ట్ ఫేజ్లో సీటే లేదనో ఇలా టెన్షన్ పడాల్సిన అవసరం ఎవరికీ లేదు. అందరికీ క్లారిటీగా అర్థమైంది కదా? Thank you.